అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై కక్షగట్టారు. ఇప్పటికే భారత్పై అంటే భారత్ దిగుమతులపై 25% టారిఫ్ విధించిన డొనాల్డ్ ట్రంప్ అయితే తాజాగా మరో 25% అంటే మొత్తం 50% ట్రంప్ అయితే టారిఫ్లు అయితే భారత్పై విధించారు. దీంతో అయితే భారత్ ఎగుమతులపై అయితే తీవ్ర ప్రభావం చూపుంది. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే 25% సుంకాన్ని విధించారు. ఈ 25% సుంకం అనేది ఈ రోజు నుంచి అమలులోకి వస్తుంది. పెంచిన 25% అంటే మరో 25% ఆగస్టు 27 నుంచి అంటే మొత్తం 50% ఆగస్టు 27 నుంచి అయితే భారత్ నుంచి దిగుమతి అవుతున్న వస్తువులపై అయితే అమెరికా 50% సుంకాన్ని ఆగస్టు 20 నుంచి అయితే అమలు చేయనుంది. ప్రస్తుతానికి అయితే ఈ రోజు నుంచి 25% సుంకం అయితే అమలు కాబోతుంది. అయితే భారత్ పైనే ట్రంప్ ఇలాంటి చర్యలు ఎందుకు తీసుకుంటున్నారని చెప్పేసి కూడా చాలా మందికి అయితే డౌట్ వస్తుంది. అయితే భారత్ రష్యా నుంచి గత కొద్ది సంవత్సరాలుగా అయితే భారీగా చమురు దిగుమతి చేసుకుంటుంది. అయితే డొనాల్డ్ ట్రంప్ కావచ్చు, అమెరికా కావచ్చు, భారత్ రష్యా నుంచి చమురు దిగుమతిని ఆపాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే రష్యా గత కొద్ది కాలంగా అంటే 3 సంవత్సరాల నుంచి అయితే ఉక్రెయిన్ తో యుద్ధం చేస్తుంది. సో భారత్ రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవడం వల్ల రష్యాకు డబ్బులు సమకూరి ఉక్రెయిన్ పై యుద్ధం చేస్తుందని చెప్పేసి కూడా ట్రంప్ చెప్తున్నారు. అయితే భారతే కాకుండా చైనా కూడా రష్యా నుంచి భారీగా చమురును దిగుమతి చేసుకుంటుంది. కానీ చైనాపై తక్కువ టారిఫ్ ను విధిస్తున్న డొనాల్డ్ ట్రంప్ అయితే భారత్ పై 50% సుంకాన్ని విధిస్తున్నట్లు ప్రకటించారు. అంటే చైనా ఎక్కువ దిగుమతి చేసుకున్నప్పటికీ కూడా చైనాపై చర్యలు తక్కువ ఉన్నాయి, కానీ భారత్పై చర్యలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు ఇది అని చెప్పేసి కూడా చాలా మంది భారతీయులు అయితే ప్రశ్నిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం అమెరికాలోని ఎంఎన్సీ కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు కూడా ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. మీ కంపెనీలో భారతీయులను ఉద్యోగులుగా నియమించుకోకూడదని చెప్పేసి కూడా ట్రంప్ వారిని హెచ్చరించిన సందర్భం కూడా చూసాం. ఈ నేపథ్యంలోనే భారత్ ఏం చేయబోతుంది అనేది కూడా ప్రస్తుతం సర్వత్రా ఉత్కంఠగా మారింది. అయితే ఇప్పటి వరకు కూడా భారత్ సైలెంట్గానే ఉంటూ వస్తుంది. కానీ తాజాగా భారత్ కూడా కొన్ని అంశాలను అంటే ఆ గణాంకాల ప్రకారం కొన్ని అంశాలపై అమెరికాపై ఎదురుదాడి దిగినట్లు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అమెరికా కూడా రష్యా నుంచి కెమికల్ రసాయనాలు కావచ్చు, అలాగే ఫెర్టిలైజర్ సంబంధించి కావచ్చు, అమెరికా కూడా రష్యా నుంచి దిగుమతి చేసుకుంటుంది. మరి మీరు దిగుమతి చేసుకుంటున్నప్పుడు మమ్మల్ని ఎందుకు ఆగమంటున్నారని చెప్పేసి కూడా భారత్ అయితే అమెరికాను ప్రశ్నిస్తుంది. మరో పక్క మనం చూసుకోవచ్చు, భారత్ అమెరికా మధ్య ఫ్రీ ట్రేడ్ డీల్ సంబంధించి కూడా చర్చలు అయితే కొనసాగుతున్నాయి. అయితే ఇందుకు సంబంధించి కూడా అమెరికా కొన్ని కండిషన్లు పెట్టింది. ముఖ్యంగా భారత్లో వ్యవసాయం సంబంధించి కావచ్చు, వ్యవసాయ ఉత్పత్తులు కావచ్చు, వాటికి సంబంధించి పూర్తి స్వేచ్ఛ అమెరికాకి ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ డీల్ సందర్భంగా చర్చలు జరిగాయి. దానికి భారత్ ఒప్పుకోకపోవడంతో అయితే ట్రంప్ కావాలని బ్లాక్ మెయిలింగ్ కు పాల్పడుతున్నారని, భారత్ పై ఒత్తిడి పెంచాలని చూస్తున్నారని చెప్పేసి కూడా విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా ట్రంప్ నిర్ణయం అనేది చాలా తక్కువ కాలం పాటు ఉంటుంది. ఎందుకంటే భారత్ పై 50% సుంకాన్ని విధించినట్లయితే అమెరికాలో భారీగా ధరలు పెరిగి అక్కడ ద్రవ్యోల్బణం పెరిగే అవకాశం ఉంటుందని విశ్లేషకులు చెప్తున్నారు. కేవలం భారత్ను భయపెట్టేందుకే ట్రంప్ ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారని చెప్పేసి కూడా భావిస్తున్నారు.